రూపాయలు
ఆడ పెడుతున్నారు కదా.
కానీ ఏం చేస్తుర్రే, ఏం చేస్తుర్రే
ఏ పని అపాటన మాకు ఏం లేదు.
అంటే ఏం పని లేదా? ఏం లేదు కానీ గట్ట అత్తు చూసినావా? గట్ట గట్ట
ఆగు ముంగట మీ అయ్యే శంకర్ గారు వస్తుంది కదా,
శంకర్ గడ అట్ట ఆమె ఆడిని శంకరయ్య లోకాల శంకరుడు అనాలే.
మరి వస్తుంది కదా. ఎన్నుకోవాలమ్మా ఏడుగురు.
ఆనాడు ముగ్గురు కార్తీక రాజులు మా బావలను తోలుకరాలే లగ్గం లగ్గం అన్నందుకు. ఇప్పుడు ఆనాడు ఎంత కొట్టింది నువ్వే మంచి సలహా చెప్పినావు కాబట్టి అవ ఇప్పుడు ఏడుగురు అత్తారు.
కానీ అదృష్టం అవ్వ ఒక్కదానికి ఏడుగురు అంటే ఎంత అదృష్టం.
ఎందుకే ఈ ఒక్కదాన్ని ఏడుగురిని చేసుకుంటారు.
ఒక్క బస్తానికి 7 బస్సులు వచ్చినట్టుంది.
ఏం కాదు, ఎవరు బావి కాడికి పోతారు, ఎవరు ఇంటి కాడ, ఎవరు బట్టలు పెడతారు, ఎవరు బోర్లు అమ్ముతారు.
దీని ముచ్చట చూడు.
ఏం కాదు, నా అదృష్టంలో వాళ్ళు నాకు ఒక్కడే దొరికారు.
అంటే ఇంకా ఇంకా ఆరుగురు కావాలన్నా మరి?
ఏమైతుంది మరి?
మంచిగా పని చేస్తారా?
కానీ ఇప్పుడు వాళ్ళతోటి లగ్గం తప్పించే ఉపాయం చేయి. ఒక్కదానికి ఏడుగురు అంటే లోకం చూడు ఎట్లా నవ్వుతున్నారు, గిల్ల గిల్ల నవ్వుతున్నారు.
ఏడుగురు ఇట్లా అత్తగట్టు వరకు ఉపయోగం చేయమంటావా? వాళ్ళు ఎక్కువ
చేసుకోవాలి. నీకేం కావాలి?
నీకు ఏది కావాలంటే అది చీరలు కావన్నా
ఏది కావన్నా? బంగారం కావన్నా, చిన్న బంగారు పల్లె, తాగ బంగారం చెప్పు.
ఏదంటే ఇస్తావా?
ఏదంటే కట్టుకున్న చీరలు పెట్టుకున్న
ఏదంటే అది
ఇంకా చీరించుకొని జాగ్రత్త పంచారు.
ఇద్దరు మాటలు చూడు.
అట్లుంటా అదే నీ చీరించుకో.
మరి జాకెట్ ఉంచుకొని చీరి,
చీర గిట్టిస్తా ఒకడు చూడక మొగలు చూడు ఎట్లా నవ్వుతున్నావు. నీ
మరి జాకెట్ చీరించుకొని లంగి.
లంగితే చీర ఉంటుందా? ఊసిపోదా?
మరి ఏదంటే అది ఇస్తాంటావు మళ్ళా
పెట్టలు ఉన్నాయి, పట్టు చీరలు తీసిస్తుంది.
పెట్టెలో ఉన్న పట్టు చీరలు తీసుకొచ్చి ఇస్తావా? అయితే అన్నాడు మేనబావల కోడగొట్టినట్టు ఈ ఏడుగురికి ఏదైనా ఉపాయం చెప్పమంటున్నావా?
అవునవును అంతే.
ఎందుకు భయపడుతుంది బిడ్డ? మై ఉన్నా
ఆ చూసుకున్నది.
ఏ ఉన్నా కదా.
నువ్వు ఉన్నాక నాకేం బాధ,
మరి కామారెడ్డిలో ఇద్దరు సీఎంలు పోటీ ఎత్తున ఓడగొట్టిపించిన కిలో లెక్క నా బిడ్డ.
నువ్వు ఉన్నవ ధైర్యమేనే నాకు.
మరి కామారెడ్డిలో ఇద్దరు సీఎంలు పోటీ ఎత్తున ఓడగొట్టిపించిన కిలో లెక్క నా బిడ్డ. నువ్వు don't worry, don't worry, నువ్వు మరి బిడ్డ.
ఎలా మరి ఎలా మరి
నాన్న ఒకసారి టోపులా అయితే బిడ్డ ఏం లేదు, కూడుకోవాలంటే కష్టమవుతుంది. వినగొట్టు దెబ్బసేపు. అత్త కోడళ్ళకు లల్లి పెట్టాలంటే ఎంతసేపు అవుతుంది?
ఎంతసేపు?
అత్త దగ్గరికి పోయి చెప్పాలి, అప్పో మనం మీ కోడలు ఏం తిట్టుకున్నామో కాడకాలు నా చెవులే మూసుకున్నా అని చెప్పి చెప్పాలి.
అయ్యో
మళ్ళీ కోడల దగ్గరికి పోయి చెప్పాలి, అప్పో నువ్వు లేనప్పుడు మీ అత్త ఎట్లా తిడుతుంది బిడ్డ, అది ఏముంటా మనిషి ఏం కదా, నువ్వు పెట్టినాక వెళ్ళాలి కానీ మీ అత్త ఏం తిడుతుందని కోడలు చెప్పాలి. ఇక వీళ్ళిద్దరు చికెన్ పట్టుకొని గుర్తుకోవాలి. మనం చల్లగా షాయి కూడా కూర్చో బిడ్డ. ఊడుకోవాలంటే కష్టమవుతుంది కానీ ఇడగొట్టుడు ఎంతసేపు బిడ్డ, ఏం బాధపడకు. అలనాడు మీ మేనబావల గట్ట 12 యోజనాల గడ స్తంభమట్టనే ఉన్నది. దానికి కొడుకు లేని గంటున్నది. నీ చేసుకున్న మగోడు వీరుడు ధీరుడు శూరుడైనట్టయితే 12 యోజనాల గడ స్తంభం ఎక్కాల, కొడుకు లేని గంట కొట్టాలి, గంట నాన్న ఆడకుండికే కిందకి నూకాలి, 60 ముళ్ళ బాగా చుట్టాలి, 20 ముళ్ళ దోతి కట్టాలి, 60 రాజాల ఎల్లమ్మ పిల్లని జేలేక రాయాలి. అది కాకుండా సత్య సముద్రాలపై శంకరి సేవంతి పువ్వు తీసుకొచ్చి శిఖ లోపల పెట్టాలి. కోటొక్క శివసత్తులు ఉత్సవ సిగాలు కాలే. అదొకప్పుడుగా వెలగదే నా బిడ్డ, ఇకప్పుడుగా వెలగదు నా బిడ్డ. ఆ రణమేరు ఎవరైతే కొడతారో, జాగంట ఎవరైతే కొడతారో గాళ్ళనే పెళ్లి చేసుకుంటా బాపు అను, లేకపోతే నాకు పెళ్లి వస్తాను.
నువ్వు మంచిదాన్ని నీ మాట పట్టుకోవాలి.
ఏమో లేకపోతే నా మాట పట్టుకొని రోజు దిగబడుతుంది, రోకలు ఇంట్రెస్తుంది, పంచులు పచ్చబడుతుంది, ఏటిళ్ళకు మూడిళ్ళు అవుతాయి, మూడిళ్ళకు మొదలే వీక్తాయి. ఏందనుకున్నావు నేను ఎగురని చెప్పి ఈ రకంటే ఏం నిడిచి ఇంకొకరు బొమ్మంట కదా సంసారం జడగొట్టాను. నేను జడగొట్టా, నా గుణం కట్టుండదు బిడ్డ. లేకపోతే ఆధార్ కార్డు తీసుకుని అట్టల వీక్తా అని చెప్పు. ఇక ఫోన్ ఇంటికాడ పెట్టుకోవాలా, ఫోన్ చేసి కాడ పెట్టు. ఇక బస్ ఎక్కేటని తిరగచ్చు. ఇక పో బిడ్డ.
అన్నదా ఏనాడు దాశమన్న మాట మన సంద పెట్టుకుంది రేణుకా ఎల్లమ్మ. రేణుక ఎల్లమ్మ కలియేడు మేడల్లో ఉండని గాని లోకాల జంగమయ్య ఏర వస్తున్నాడే ఓ రామ రామ
రాము రాము కన్నా రామ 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 రామ.
రామ రామ.
నువ్వు కోరినట్టు బిడ్డ రామ రామ. నువ్వు కోరినట్టు ఏమంటే కోరు నా లెక్క పుట్టాలి, సత్యాలు పుట్టాలి, చావాలి తీరుడు కావాలి, వారాన్ని పుట్టే వరకు పుత్రుడు కావాలి నువ్వు బిడ్డ. నీ లెక్క ఇల్లాడు దాని పుట్టలేదు, అవతారం ఎత్తుడు మొగోని పుట్టకున్న మోక్షం ఉంది. ఎడగుంది చూడాలి బిడ్డ. కొరిసెయ్యి పట్టారాదు రాము రాము. బిడ్డ రేణుకెళ్ళమ్మా చూడు, ఏడుగురు నువ్వు కోరి ఎవరిని కోరి సేవెత్తే వరకు వాళ్ళు అడిగితే లగ్గం చేస్తా. వేరేటోళ్ళు నాకు కలిస్తే ఎక్కడన్నా తిరిగి ఆఖరి కావాలంటే తిరిగి దొంగ తిరిగి చేస్తా. కానీ
నాయనా నాయనా నాయనో
నా బిడ్డ
మంచిగా ఉందిరా ఎల్లమ్మ.
అరే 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 తమ్ముడా, అరే నాగరా ఎల్లమ్మ, అరే నాగరా ఎల్లమ్మ, అరే నాగరా ఎల్లమ్మ,
ఏం దాకా నాకుతారా? ఏం నా ఏమంటే నాకుతారా? ఏం దాకా నాకుతారా?
జర ఆకలి నట్టు జర బాగా కరుడు బిడ్డ.
ఇది దగ్గర లాగానే రా ప్రసాదం పెట్టి.
నువ్వు అట్లా కాదు, మా బిడ్డ చేయబడితే ఎవరు చేయబడితే వాళ్ళు పేమెంట్ నాకు చెప్తాను. బిడ్డ
కోతులకు కోతులు
అరే నువ్వు దూరం ఉండు, అరే నువ్వు దూరం ఉండు, మీద పడుతుంది కారాలు మీద తగులుతుంది, కారు మీద లాభపడ్డట్టు అవుతుంది.
నువ్వే ఉండు. రేణుక ఎల్లమ్మ కళ్ళతో చూసింది. అబ్బబ్బా నాయన, ఎంత ఎడ్డి వానివి, ఎంత గుడ్డి వానివే నాయన. ఒక్క ఆడదానికి ఏడుగురు మొగలు తెచ్చి నీ ఇష్టం వల్ల వచ్చిన వాళ్ళను రెట్టబట్టుమంటాను. నువ్వు లగ్గం కాక ముందుగా నాకు రో ఎల్లమ్మ నాకు రో అంటాను. ఎల్లని చిన్న తీసి పెట్టి పెద్దోని రెక్కగిట్ట పట్టిందనుకో, చిన్నోడు పెద్దోడు ఎంత బాధపడతారో వాడు ఊపుకునేటట్టు లేడు, వాడిని కలవడికి వచ్చేటట్టుండు. ఒకవేళ చిన్నోని రెక్క నేను గిట్ల పట్టిందనుకో పెద్దోని కోపము, నడిపోని రెక్క పడితే పెద్దోనికి చిన్నోళ్ళ కోపము. ఈ అందుకని సంగమయ్య రామా అయ్యా, అందుకని నాయన అయ్యా అలనాటి పందేములు రామా రామా. అలనాడు నా ముగ్గురు బాబులు కార్తీక రాజు లచ్చిందాను పెట్టిన పందెం మళ్ళా పెట్టవాలి. ఎండికొండ నడి మధ్య లోపల వాచనం ఏనాడు 12 వదనాల కిరణ స్తంభమెక్కి దాగంట గంట గుమ్మంత శంకు రణవేడి సప్పుడు నాదు మందగాక ముందుకు 12 66 కోట్ల వయ్యలకు 33 కోట్ల దేవతలు అంగలింగాలు ఆచారవంతులందరికీ సైరేఖలు రాయాల. 12 ముళ్ళ బాగా చుట్టాల, 20 ముళ్ళ దోతి కట్టి ఆచారమంతులు శివసత్తులందరూ ఉషో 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 అని శివారెత్తంగా సట్టేడు సంవత్సరాల వేడికి సంవత్సరాల ఒడ్డు లోపల ఏనాడు చెంగల్లు సావంతి పువ్వు తెచ్చి నా చెడలోన పెట్టవాలి రామారామాయ్, నా చెడలోన పెట్టవాలి రామారామా. ఇక కడవంటి మగవాణ్ణి నేను పెళ్లి వాడేదా, ఇక కడవంటి వారిని నేను పెళ్లి వాడేదా. అవరి దాకా ఏనాడు నాకు లగ్గం లేదు, ముహూర్తం లేదు. నాయనా
విన్నారా అల్లుండు? విన్నారా నా బిడ్డ పెట్టే చెత్త పైన గెలుస్తారా ఎవరన్నా?
ఏ గెలుస్తాం ఉరికొచ్చి మీద పడేటట్టే ఉండు.
అన్నలారా, మీరు పెద్దోళ్ళు, నేను చిన్నోని.
పెద్దోడు పెద్దోడు.
మొట్టమొదటి మీరు ఎక్కువ.
మేమే ఎక్కుతాం మరి.
ఎందుకంటే నేను చిన్నోని ముందుగా లెక్క అయితే జాగ్రత్త కొట్టింది అనుకో, ఎక్కిసొంటోళ్ళు ఏమంటాడు?
ఏమంటారు?
పెద్దోడు పెళ్లిగా కెట్ట, చిన్నోడు పిల్లలుగా కెట్టుకున్నాడంట. కోసమనే మీరు పెద్దోళ్ళు కనుక మొదలు ఎక్కువ
ఇగో పెద్దోడు పెద్దోడు.
మీరు పెద్దలు ముందు ఎక్కడ
ఎక్కురా ఎక్కురా.
మరి అందరికన్నా
అన్నా నువ్వు ఎక్కువ, నేను ఏడైనా పెద్ద గుంటుంది ఎక్కువ.
మామయ్య నీ బిడ్డ ఏం బండి పెడతావు? మామయ్య ఏం బండి పెడతావు నాకు?
ఏమండ బండి నీకు నడపచ్చురా?
నడుపుడంటే ఎక్కువ
ఆడవాళ్ళ డ్రైవర్ పెట్టుకుంటాడు.
నీకు బండ్లు బంద్ బులోర్ ఒక్కటి పెడతాను.
బుల్లెట్ బుల్లెట్ బండి కావాలి మామయ్య.
ఏ బండి నువ్వు ముందుగా లెక్కే అన్న.
బుల్లెట్ బుల్లెట్
అది నీకు రోడ్డు రోలర్ పెడితే తీయక
అంటే
వాడే రోజుల్లో
దాని మీద పై పంపుతారు కాదు, ఎన్నేళ్ళు తిరిగినా సరే.
అరే మాదేవా
ఒక వరామో ఎకరాటేనా,
రెండవ రామో ఎకరాటేనా, మూడవ రామో ఎకరాటేనా, నాలుగవ రామో ఎకరాటేనా, ఐదవ రామో ఎకరాటేనా,
ఏడుగు.
భూమికి భేదమెత్తోటి పడిపోయింది వీడు.
ఓ అల్లా, ఏమైంది? ఓ అల్లా ఏమైంది? ఎల్లమ్మ పెళ్లి చేసుకుంటావా?
చేసుకోను.
ఇంకేం చేసుకుంటావే?
నేనా ఈ హోటల్ పెట్టుకొని బతుకు.
నువ్వేం చేసుకోబడతావు? హోటల్ పెడతావా? సరే ఇక్కడ పెట్టుకుంటా పని.
హోటల్ పెడితే నీకు తెలియాలి కాదు.
పెద్దోడి కింద పడ్డాడు.
పెద్దవాడి కింద పడకనే రెండో కళ్ళ చూసినేనాయమ్మా. అయ్యో పెద్దవాడి కింద పడక రెండో మునిరాజు ఖమ్మం వేడిగా వచ్చిండు. ఏ ఖమ్మం కూడా ఎక్కబట్టేనా, ఒక వదినాడు ఎక్కబట్టేనా, రెండు వదినాడు ఎక్కబట్టేనా, చచలు మూడు వదినాడు ఎక్కబట్టేనా.
పవర్
కరెంట్ పోయింది మైకి.
రెండవ వాడు చూసినవా టమ్మ వేడికి వచ్చినట్టు ఎప్పుడు ఎక్కుతుండో.
కరెంట్ పోతే ఫ్యాన్ అటు
వారి కింద వాడానే ఉన్నాడు, వారి కింద వాడానే దుంకుతా ఉన్నాడు.
మైక్ మైకు.
రెండో మునిరాజు కింద పడగానే మూడో మునిరాజు కళ్ళ చూసిండు. ఒరే టమ్మం కూడా ఎక్కబట్టేనా, ఒరే కింద వాడానే దుంకబట్టేనా. మూడో వాడు కింద పడ్డ నాలుగో మునిరాజు కళ్ళ చూస్తున్నాడు. ఒరే టమ్మం కూడా ఎక్కబట్టే, ఒరే టమ్మం కూడా నాలుగో మునిరాజు తమ ఎక్క జారిపోయి కింద పడుతున్నాడు. నాలుగో వాడు కింద పడ్డాడు. ఓరి ఐదో వాడు ఎక్కబట్టేనా?
ఐదు వికెట్లు పడ్డట్టు.
ఓరి ఐదో వాడు ఎక్కబట్టేనా? ఓరి 2 వదనాలు ఎక్కబట్టేనా? చేశాడు 3 వదనాలు పెట్టబట్టేనా? ఓరి కింద వాడారే దుంకబట్టేనా?
6 వికెట్లు అవుట్.
ఐదో మునిరాజు కింద పడ్డాడు. ఐదో మునిరాజు కింద పడిన ఆరో మునిరాజు చూస్తున్నాడు. ఒకటో మునిరాజు కింద పడ్డాడు, రెండో మునిరాజు, ముగ్గురు, మూడు, నాలుగు, ఐదు, ఐదు, ఆరు, ఏడో మునిరాజు చూస్తున్నాడు.
ఆరుగురు అవుట్ అయిపోయారు. ఇగో లాస్ట్
ఓరి ఆరో మునిరాజు ఎక్కబట్టేనా? ఓరి కింద పడారే దుంకబట్టేనా?
తమ్ముడా,
ఏనాడు చూసా మునిరాజు ఆరో మునిరాజు ఒక్క వదనాలు ఎక్కిన 2 వదనాలు ఎక్కబట్టేనా? ఓరి 7 వదనాలు ఎక్కబట్టేనా? ఓరి 7 వదనాలు ఎక్కబట్టేనా? తురుముకున్నానేటమ్మైతేనా? ఒరే పడమటి కూడా జోయబట్టేనా? ఆరుగురు మునిరాజు కింద పడుతున్నారు. నాయన ఆరో మునిరాజు ఏడో వదనం ఎక్కి ఓరి గిర్ర గిర్రానే ఎదురుగా వస్తేనా? ఓరి గిర్ర గిర్రానే ఎదురుగా వస్తేనా? ఆరో మునిరాజు గిర్ర గిర్ర తిరిగిండు. ఏనాడు నాయనా ఓరి కింద వడానే దుంకబట్టేనా? ఓరి కింద వడానే దుంకబట్టేనా?
ఆరుగురు అవుట్ అయిపోయారు.
పడతనే పరుకు పరుకు అంటున్నాయి ఆట.
పెద్ద పెద్దలు ఆరుగురే పెద్దలు అవుట్ అయిపోయారు. తమ్ముడా తమ్ముడా నీ పని కూడా అయిపోయింది రాదురా.
అన్న నా పని కూడా అయిపోయింది.
ఇక మన ఆరుగురి పని అయిపోయింది.
అరే
ఇక వాడా చిన్నోడు, వాని ఇంట్లో కాదు.
కాదుగా, ఇగో తమ్ముని దగ్గరికి పోదాం, తమ్ముడిని అడుగుదాము. ఇగో అన్న తమ్ముని దగ్గరికి పోదాం, మనమే కింద పడ్డాం, వానితోడు కాదు వాని తోలుకొని పోదామని ఆడదాకా పోయి అని అడిగేద్దామా?
ఏ పదం పని జరుగుతున్నట్టే పదం.
అని తోలుకపోదామా? సరే పర్వాలేదు అనుకున్నారు ఆరుగురు అన్నదమ్ములు. తమ్ముని వేడికి వచ్చిండు, తమ్ముడు మునిరాజులు చూస్తున్నారు.
ఏమైంది? ఎవరిది మైకులో వాళ్ళు నీకు అంతదా? నీ పేరు నువ్వేం కలుపుకున్నావు?
అయ్యయ్యో రే తమ్ముడా దయగల్లా తమ్ముడా,
ఉన్నాయి ఇస్తా అయితే బస్సు మాట లేని పెట్టకు.
అయ్యయ్యో రే తమ్ముడా దయగల్లా తమ్ముడా,
మనం పిలువు ఏమనకు నువ్వు గెలకకు,
దయగల్లా తమ్ముడా క్షేమగల్లా తమ్ముడా,
దాన్ని గెలకకు. అదేమన్నా అయిందనుకో మళ్ళీ నీ ఇష్టం ఇక.
దయగల్లా తమ్ముడా క్షేమగల్లా తమ్ముడా, తమ్ముడా మునిరాజారి ఆరుగురు అన్నగల్లు మునిరాజులు కన్నా చూస్తున్నారే.
అది పేరు వాళ్ళు మనం
తమ్ముడా మునిరాజా నీకంటే మొదలు పుట్టావు తమ్ముడా, నీకన్నా పెద్ద వాళ్ళమురా, నీకన్నా పెద్ద వాళ్ళము మేమన్నానే ఉన్నాము. తమ్ముడా మునిరాజా నీకన్నా పెద్ద వాళ్ళం మేమున్నాము. ఆ తమ్ము ఎక్కలేము తమ్ముడా, కింద పడ దిగిన తమ్ముడా మునిరాజా. మాతోటి గారి తమ్మము తమ్ముడా నీతోటి ఏమైతుందిరా ముని రాజా? తమ్మి మనం ఎట్లా వచ్చినామో తమ్ముడా, మనం అట్ట ఎనక మర్రి పోదాం రా తమ్ముడా ముని రాజా. వరి వద్దు వద్దు తమ్ముడా ఎనక కన్నా మదరా తమ్ముడా ముని రాజా, ఎనక మర్రిపోయి తమ్ముడా గంగ లోపల పుట్టావు తమ్ముడా, గంగ లోపల పెరిగినాము, మనకు గంగనే తల్లి గంగనే తండ్రి రా తమ్ముడా ముని రాజా. అల్లి పాలు దాయిరా అల్లి ఆకు తీరిరా అల్లా తిన్నావు తమ్ముడా, అల్లి పాలు దాయినావు, తల్లెరకలేదు తండ్రెరకలేదు, గంగ లోపల పుట్టావురా తమ్ముడా ముని రాజా, మన గంగ గారికి వెళ్ళిపోదాం రా రాముని రాజా. ఓరే తమ్ముడా ముని రాజా.
అన్నలారా, మీరు ఆరుగురు కింద పడ్డారు.
అవును
ఇక నువ్వేం గెలుస్తావురా, నా మాకన్నా చిన్నోడివి, ఇక ఓనం పాడుతున్నావా?
ఆ పోదామా?
అన్నలారా, మీరు ఆరుగురు కింద పడ్డారు, నేను ఒక్కడిని ఉన్నా. దవన ఒకవేళ గెలిచింది అనుకో, ఎల్లమని పెళ్లి చేసుకుంటే మంచిగా పప్పు తినిపోదురు పప్పు. ఏ లేకపోతే నేను కూడా కింద పడ్డాను అనుకో, ఆయన అటో మాట్లాడుకోండి సపరేట్గా.
అదే అదే
రైతు బెస్ట్, ప్రయత్నము పురుష లక్షణము.
ఓకే.
ఇంటికాడ కూర్చొని చేను అవుతుందా అని చెప్పి భయపడద్దు. నార్మల్ చేను ఎక్కి దున్నపోతు గుండ వెలికింద వెనకకు బీపేటకి వెళ్ళి కొండ పెడుతున్న పోతు నేను దాటిపోతాను. నర్మల చేను కొండ పోయిందట. అది తాగినాక.